జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞానవంతుడు అవుతాడు. దేవుని స్తోత్రం. జ్ఞానవంతుడు ఏమంటాడంటే, కష్టాల్లో, కన్నీళ్ళు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, బ్రదర్ ఏంటి అంత దిగులుగా ఉన్నారు, ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు ఇంత దిగులుగా ఉన్నారు ఏంటి అన్నప్పుడు, బ్రదరు నా కుటుంబంలో శోధన వచ్చింది, వేదన వచ్చింది, చాలా కృంగిపోయాను, అందుకని నా జీవితంలో నెమ్మది లేదు, మా కుటుంబంలో ఐక్యత లేదు, సమాధానం లేదు, చచ్చిపోవాలనుకున్నాను బ్రదరు అని నీకు ఒక ఆత్మీయుడు చెప్పాడు అనుకో. అప్పుడు నువ్వేం చేయాలి? బ్రదర్, చావు పరిష్కారం కానే కాదు. యేసయ్య దగ్గర మనం ప్రార్థన చేస్తాం నీ సమస్య నిమిత్తమై. మన దేవునికి మన సమస్యలు చెప్పుకుంటే ఆయన సమస్యల నుంచి విడిపించే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపే దేవుడు మన తండ్రి మనకున్నాడు కదా. మన సమస్యలు ఆయన చెప్పుకుందాం, మీ కొరకు నేను కూడా ప్రార్థన చేద్దాం, ఇద్దరు ప్రార్థన చేద్దాం బ్రదరు అని చెప్పిన వాడు జ్ఞానవంతుడు. దేవుని స్తోత్రం.